Friends, welcome to Gana Maddilety channel. Friends, ఒక సంవత్సరం వయసు కోడిదూడ అమ్మకానికి వచ్చింది. నంద్యాల జిల్లా గోపురం మండలం గోపురం నుంచి పంపించారు అమ్మకానికి. సింగిల్ కోడి మాత్రమే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చితే. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. So size కూడా మంచిగా ఉంది, చిన్న వయసు పాలపల్ల కోడిదూడ. సో రైతు నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు. ఈ కోడి ఇంతకుముందు ఒకసారి అప్లోడ్ చేసాము, అప్పుడు సేల్ అవ్వలేదు. సో ఇప్పుడు మళ్ళీ అమ్మకానికి పెట్టారు. సో రేట్ తగ్గిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రేట్ వచ్చేసి అరవై వేలు చెప్తున్నారు. ఇది రైతు రేటు. మీకు ఒకవేళ నచ్చితే రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. Thank you.